హలో హాయ్ అందరికీ, welcome to Shravs Kitchen And Vlogs. చూస్తున్నారు కదా ఇవాళ రెసిపీ ఏంటో, రాగి పిండితో కేక్ అండి. ఇది చాలా హెల్తీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు ఎప్పుడైనా కేక్ అడిగినప్పుడు మనం ఇంట్లోనే ఇలా హెల్తీ కేక్స్ తయారు చేసి పెడితే వాళ్ళకు కూడా నచ్చుతుంది. వాళ్ళు ఇంట్రెస్టింగ్గా చూస్తారు కూడా, చేసినంతసేపు అల్లరి చేయకుండా మంచిగా సైలెంట్గా ఉంటారు. మనకు ఆ విధంగా కూడా మనం పిల్లల్ని ఎంగేజ్ చేయొచ్చు ఇలాంటివి చేసి పెడుతూ. ముందుగా వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూడండి. నేను మళ్ళీ వేసేటప్పుడు కూడా మీకు అక్కడ మెన్షన్ చేస్తాను నేమ్స్. మీ దగ్గర ఈ ఇంగ్రీడియంట్స్ లేనట్లయితే వాటికి బదులుగా ఏం వేసుకోవాలో అది కూడా చెప్తాను. వీడియో ఎండ్ వరకు ఖచ్చితంగా చూడండి. నేను ఇక్కడ బెల్లం పొడి తీసుకుంటున్నాను. మనం రాగి పిండి ఎంతైతే తీసుకుంటామో దాంట్లో హాఫ్ క్వాంటిటీ బెల్లం తీసుకోవాలి. బెల్లం పొడి లేని వాళ్ళు బెల్లం సేమ్ అదే క్వాంటిటీలో తీసుకొని హాఫ్ క్వాంటిటీలో కరిగించుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లం మెల్ట్ అయిన తర్వాత చల్లారబెట్టుకున్న తర్వాతనే నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్లేవర్లెస్ ఆయిల్ వాడుతున్నాను. మీ దగ్గర బటర్ ఉన్నట్లయితే బటర్ కూడా వేసుకోండి. ఇప్పుడు మనం ఒక కప్పు పిండి తీసుకున్నాం కదా, అందులో హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాం, పావు కప్పు ఏమో ఆయిల్ తీసుకోవాలి, పావు కప్పు పెరుగు తీసుకోవాలి. మీకు ఇది ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేస్తే అది కరుగుతుంది బెల్లం అంతా. అంటే బెల్లం పొడి తీసుకున్న వాళ్ళకి బెల్లం లిక్విడ్ వేసుకుంటేనేమో ఏం అవసరం లేదు. ఇక్కడ నేను ఎగ్లెస్ కేక్ చేస్తున్నాను కాబట్టి ఎగ్ వేయట్లేను. ఒకవేళ మీరు ఎగ్ వేసుకునేటట్టయితే ఒక ఎగ్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం రాగి పిండి జల్లించుకొని తీసుకోవాలి. అందులోనే చిటికెడంత salt, half teaspoon baking soda, one teaspoon baking powder వేసుకొని అందులోనే కోకో పౌడర్ వేసుకోవాలి. ఒకవేళ కోకో పౌడర్ లేనట్లయితే స్కిప్ చేయొచ్చు. మీకు సేమ్ కలరు టేస్ట్ కావాలనుకుంటేనేమో ఓరియో బిస్కెట్స్ ఉంటాయి కదా, ఒక టెన్ రూపీస్ ప్యాకెట్ తీసుకొని అందులో క్రీమ్ వస్తుంది, ఆ క్రీమ్ పక్కకు పెట్టేసి పాలలో నానబెట్టి వేసుకుంటే సేమ్ కలరు టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది చూడ్డానికి కూడా. ఇంకా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కాచి చల్లార్చిన పాలు ఇవి మొత్తం ఒకేసారి కాకుండా ఇలా వేసుకొని కలుపుకుంటే మనకు మంచిగా వస్తుంది కేక్ బ్యాటర్. ఇంతేనండి, చాలా ఈజీ. ఇంట్లోనే పిల్లలకి మంచిగా ఇలా హెల్తీగా చేసి పెడితే మనకు కూడా ఒక సాటిస్ఫాక్షను, పిల్లలకు హెల్తీ ఫుడ్ పెడుతున్నాం అనే ఒక తృప్తి మనకు అనిపిస్తుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. చెప్పాను కదా, మీ దగ్గర ఇవి బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఇవి ఏవి లేకున్నా కూడా మనం కేక్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం మంచిగా చేసుకోవాలనుకుంటే ఇవి వాడుకోవచ్చు, అవి లేనట్లయితే ఆ విధంగా కూడా చేసి పెట్టవచ్చు. ఫైనల్గా నేను ఒక half teaspoon vanilla essence వేస్తున్నాను. దీని ప్లేస్లో మీరు ఇలాచి పౌడర్ వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది టేస్ట్. ఇంకా కేక్ మౌల్ తీసుకొని నెయ్యి రాసుకొని కొద్దిగా పిండి వేసుకొని గోధుమ పిండి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసినట్లయితే మనం కేకు తీసేటప్పుడు గిన్నెకు అంటుకోకుండా నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తున్న చూపిస్తున్న విధంగా చేసుకోండి.
నేను ఇంతకుముందు రవ్వ కేక్ కూడా చేశాను, చూడండి ఛానల్లో ఉంటుంది. నేను స్టార్టింగ్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఫోర్ ఇయర్స్ బ్యాక్ చేశాను. బాగుంది, కాకపోతే ఫైనల్గా కొంచెం అంత నీట్గా రాలేదు. అప్పుడు కదా, అప్పుడు ఇంత వీడియో తీసేవాళ్ళు కూడా లేకుండే. ఫైనల్గా గిన్నెలోకి కేక్ బ్యాటర్ వేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఎక్కడైనా ఎయిర్ బబుల్స్ ఉన్నా కూడా పోతాయి. కేక్ మనకు చాలా స్పాంజీగా వస్తుంది. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ముందుగానే ప్రీ హీట్ చేసుకోవాలి, ఒక పది నిమిషాలు అలా పెట్టుకొని. నాకు గిన్నె ఇక్కడ కొంచెం పల్చగా అనిపించింది, సో అందు గురించే నేను పెంకు పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ గిన్నెలో ఒక చిన్న బాక్స్ మూత పెట్టి దాని మీద ఈ కేక్ బ్యాటర్ని ఉంచాను. మీ దగ్గర స్టాండ్ ఉన్నట్లయితే స్టాండ్ కూడా పెట్టుకోవచ్చు. మంచిగా మూత పెట్టి కవర్ చేసుకోవాలి ఎయిర్ పోకుండా. ఒక ఫార్టీ మినిట్స్ అయితే పడుతుందండి ఇది కుక్ అవ్వడానికి. ఫస్ట్ టెన్ మినిట్స్ అయితే హైలో పెట్టుకోవాలి, తర్వాత సిమ్లో పెట్టి మధ్యలో ఒకసారి చెక్ చేసుకొని ఫైనల్గా ఫార్టీ మినిట్స్ తర్వాత చూస్తే మంచిగా కుక్ అవుతుంది. మనకు పిండి అంటుకోకుండా వచ్చినట్లయితే మనకు కేక్ మంచిగా వచ్చినట్లు. ఇది ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకొని డిమౌల్డ్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వస్తుందో. నా దగ్గర మైక్ లేదండి, చాలా చిన్నగా వస్తుంది వాయిస్ అయితే, సౌండ్ పెద్దగా పెట్టి వినండి. ఇంతే, చాలా ఈజీ అండి కేక్ చేసుకోవడం. ఒక వన్ అవర్ కష్టపడితే మనం ఇంట్లోనే కేక్ హెల్తీగా తయారు చేసుకోవచ్చు. మైదాపిండి అయితేనేమో ఇంకా ఆ టేస్ట్ వేరే ఉంటుంది, కాకపోతే అది అసలు మంచిది కాదు కదా పిల్లలకు. అందుగురించి ఇలాంటివి చేసి పెట్టండి. కుకీస్ కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్. రాగి పిండితో కుకీస్ పిల్లలు అవి కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కేక్ చూడ్డానికి కూడా బ్లాక్ ఫారెస్ట్ కేక్లా అనిపిస్తుంది. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.